గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిని పరిశుభ్రంగా ఉంచేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ తెలిపారు. స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా జీజీహెచ్ పరిసర ప్రాంతాల్లో సిబ్బందితో కలిసి ఆయన శుభ్రం చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు పేదలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో అత్యుత్తమ సేవలు అందిస్తున్నామన్నారు. ఇప్పటి నుంచి ప్రతి రెండో ఆదివారం జీజీహెచ్లో స్వచ్ఛతా కార్యక్రమాన్ని నిర్వహిస్తామని కిరణ్ కుమార్ స్పష్టం చేశారు.
ప్రతి ఆల్టర్నేట్ ఆదివారాలు కూడా మన స్వచ్ఛ భారత్ ప్రోగ్రామ్ తీసుకొని ఈ హాస్పిటల్లో శుభ్రం చేసుకొని హాస్పిటల్ ని మరింత మెరుగైన పరిశుభ్రత, పరిసరాలు శుభ్రత, పారిశుద్ధ్య శుభ్రత వీటి కోసం మనం ప్రయత్నిస్తా ఉన్నాం. సోమవారం నుంచి శనివారం దాకా రోగులతో మమేకమై ఉంటాం. రెండు గంటలు ప్రతి ఆదివారం ఆల్టర్నేట్ ఆదివారం చేయడానికి మేము నిర్ణయించుకొని ఇదంతా చేస్తా ఉన్నాం. స్టెరిలైజేషన్ డిపార్ట్మెంట్ కూడా మొత్తం క్లీన్ చేయడం జరిగింది. అలానే మనం కూడా కాంపౌండ్ వాళ్ళంతా కూడా శుభ్రం చేసి దాన్ని అంతా కడిగించి అపరిశుభ్ర వాతావరణం దుర్గంధపూరితంగా పడేసి ఉన్నాయి, అవన్నీ కూడా కొద్దిగా శుభ్రం చేస్తున్నాం. అలానే బ్యూటిఫికేషన్ కూడా చేయడానికి మనం ముందుకు వచ్చాం. ఏపీఎంఎడిసి అధికారులు కార్పొరేషన్ సహకారంతో శుభ్రం చేశారు. మరింత శుభ్రంగా మరింత ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది.